నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. మనం ఇవాళ చింతపండు పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా దీనికోసం ఇక్కడ 2 గ్లాసుల బియ్యాన్ని బాగా వాష్ చేసుకొని అన్నం చేసి పెట్టుకోవాలండి. అన్నం అనేది పొడి పొడిగా ఉండేటట్లు చూసుకుంటూనే పులిహోర అనేది బాగుంటుందండి కలపడానికి, అలాగే తినటానికి కూడా టేస్ట్. ఇప్పుడు పులిహోర చేసుకోవడానికి ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వాష్ చేసుకొని ఒక 5 నిమిషాలు అలా ఉడకనివ్వాలండి. ఇది కూడా పక్కన పెట్టేసుకుందాం, చల్లారుతూ ఉంటుంది. ఈ లోపల స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇక్కడ ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక కాల్ స్పూన్ అన్ని మెంతులు తీసుకొని ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత ఇది కూడా పొడి చేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే ఇక్కడ తాలింపు కోసమని ఇక్కడ కొన్ని పల్లీలని, ఒక 6-7 పచ్చిమిరపకాయలని చీలికలు చేసి పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా తీసుకోండి. ఇప్పుడు అన్నం అనేది అంత బాగా అయిపోయిందండి. దీన్ని చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఈ లోపల చింతపండు కూడా చల్లారిపోయింది. దీన్ని అంతా బాగా కలుపుకొని చింతపండు గుజ్జును అనేది సపరేట్ చేసుకోవాలండి. చిక్కగా ఉండేటట్లు చూసుకోవాలి చింతపండు గుజ్జు అనేది. స్టవ్ మీద ప్యాన్ పెట్టి చింతపండు గుజ్జుని ఇందులోకి యాడ్ చేసి ఇందులోకి పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే ఒక హాఫ్ టీ స్పూను సాల్టు, half tea spoon పసుపును కూడా యాడ్ చేసి ఇది ఒక 5 to 6 minutes అలా బాగా మగ్గనివ్వాలండి. ఇదంతా ఈ చింతపండు గుజ్జు అనేది బాగా ఉడికితేనేనండి పులిహోర అనేది టేస్ట్ బాగుంటుంది. ఇదంతా దగ్గర అయ్యే వరకు అలా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలన్నీ బాగా ఇందులోనే ఉడికిపోతుంది. ఈ చింతపండు గుజ్జు అనేది బాగా ఉడికిపోయింది. ఇది కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే 2 ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న పల్లీలను కూడా యాడ్ చేసుకొని ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు అనేది బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడే తింటుంటే పంటి కింద పడి బాగా టేస్టీగా ఉంటాయండి పల్లీలు. ఇప్పుడు ఇందులోకే ఫైనల్గా కొంచెము కరివేపాకును కూడా మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిపోయిందండి. అన్నం కూడా చల్లారిపోయింది. ఇప్పుడు మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడిని కూడా ఇందులోకి యాడ్ చేయాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ని కూడా యాడ్ చేస్తానండి. సాల్ట్ ఒకసారి మీరు చూసుకొని వేసుకోండి. చింతపండు గుజ్జులోకి కూడా కొంచెం యాడ్ చేసాం కాబట్టి మీరు ఇక్కడ చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే చింతపండు గుజ్జుని అలాగే పోపును కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలండి. చింతపండు గుజ్జు అనేది అన్నంకి బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. అప్పుడే పులిహోర అనేది టేస్ట్ బాగుంటుంది. ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇది ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే చింతపండు పులిహోర అనేది రెడీ అయిపోయిందండి. అంతేనండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ మన ఛానల్ కమెంట్.